పార్లమెంట్లో బీజేపీ ఎంపీ ద్వారా వచ్చినటువంటి కొంతమంది పార్లమెంటుపై దాడి చేసినప్పుడు ఇది ఎందుకు జరిగిందో తెలుసుకోవాల్సిన ప్రభుత్వం కేవలం దాడి చేసినటువంటి వ్యక్తులు చెప్పిన విషయం ఏంటంటే, ఈ దేశంలో పెరిగిన నిరుద్యోగానికి నిరసనగా ఈ దేశ పార్లమెంటుపై మేము దాడి చేయాల్సి రావడం దురదృష్టకరం అని చెప్పినటువంటి సంఘటన ఈరోజు మోడీ ప్రభుత్వం చేస్తున్న తీరుకు మనం తలదించుకోవాల్సి వస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ దేశంలో ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడాల్సిన ప్రధానమంత్రి, హోంమంత్రి దీనిపై చర్చించాలి పార్లమెంటులోని వాళ్ళ గొంతుగా వినిపించినటువంటి ప్రతిపక్షాల ఎంపీలను పార్లమెంటు నుంచి సమావేశాలు ముగిసే వరకు సస్పెండ్ చేయడం ఏదైతే ఉందో వారి చేతగానితనానికి ఇది ఒక నిదర్శనంగా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఖచ్చితంగా ఈ దేశంలో ప్రజలను మభ్యపెడుతూ ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థలను ఆధీనంలోకి తీసుకొని నియంత్రిత పోకడలకు పోతున్నటువంటి నరేంద్ర మోడీకి రేపు రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో కేసీఆర్ పట్టిన గతే ఖచ్చితంగా పడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ సస్పెండ్ చేసినటువంటి ఎంపీలందరినీ తిరిగి తీసుకోవడంతో పాటు వారికి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఈ కేంద్ర ప్రభుత్వమైనటువంటి మోడీ, అమిత్ షాల పైన ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాం.